Tirupati జిల్లా sullurpeta పట్టణంలో జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు sullurpeta మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం Principal Junior Civil Judge court నందు నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో జడ్జి ఎస్ అనిల్ కుమార్ మాట్లాడుతూ, కోర్టు చుట్టూ కక్షిదారులు తిరుగుతూ సమయాన్ని వృధా చేసుకోవద్దనే ఉద్దేశంతో లోక్ అదాలత్లను నిర్వహిస్తున్నామని, అపరిష్కృత కేసులు త్వరగా పరిష్కరించుకునేందుకు లోక్ అదాలత్ మంచి వేదిక అని తెలిపారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో నూట నలభై తొమ్మిది కేసులు పరిష్కరించినట్లు, వాటిలో ఎనభై ఒకటి Criminal cases, పదిహేడు Civil cases, ఇరవై Stcs కేసులు, ఇరవై Bank recover cases, పదకొండు BSNL కేసులు పరిష్కరింపబడ్డాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో second class magistrate Subbarao, bar association secretary G Kranthi Kumar, vice president P N R V Prasad, Lok Adalat సభ్యులు కె ధర్మప్రసాద్, ప్రభుత్వ ఉచిత సహాయ న్యాయవాది L Ganapathi, ex bar president P Lakshmaiah, ex bar vice president P Malakondaiah, Doravari Satram S I J Tirumalarao, న్యాయవాదులు, పోలీసు సిబ్బంది, కక్షిదారులు పాల్గొన్నారు.
NATIONAL LOK ADALAT సందర్భంగా మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ రోజు ప్రతిసారి కూడా మన అందరికీ తెలిసిందే, ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి ఈ NATIONAL LOK ADALAT జరగటం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ పెండింగ్ లో ఉన్నటువంటి కేసులు ఏమైనా కూడా, అంటే అపరిష్కృతంగా పరిష్కారం కానటువంటి కేసులు ఏమైనా ఉంటే కూడా ఈ రోజు పరిష్కారం చేసుకునే విధంగా అటు పోలీస్ వ్యవస్థ అయితేనేమి, ఇటు పబ్లిక్ అయితేనేమి, పబ్లిక్ లిటిగెంట్ పబ్లిక్ అయితేనేమి అందరూ కూడా వారి వారి సహకారంతో చాలా వరకు కేసులు రాజీ పట్టడం అనేది ఈ NATIONAL LOK ADALAT ద్వారా జరుగుతూ ఉంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి వ్యక్తికి కూడా కొన్ని ఆవేశంగానో అనుకోకుండా అనుకోనటువంటి పరిస్థితుల్లోనూ కొన్ని కొన్ని వివాదాలు వస్తూ ఉంటాయి. ఆ వివాదాలని మన మనస్తాపానికి గురయ్యో లేదంటే పరిస్థితుల ప్రభావం వల్లనో ఆ కేసుల్ని పొడిగించుకుంటూ సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరుగుతూ వారి యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకుంటూ మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ కోర్టు చుట్టూ తిరిగి వారి యొక్క అమూల్యమైనటువంటి విలువైన విలువైనటువంటి ఆ సమయాన్ని వృధా చేసుకుంటూ డబ్బులు వృధా చేసుకుంటూ ఈ యొక్క కేసుల కోసం తిరుగుతూ ఉన్నారు. ప్రతి మనిషిలో కూడా ఇద్దరు మనుషులు ఉంటారు. ప్రతి వ్యక్తిలో కూడా ఇద్దరు ఉంటారు. ఒక వ్యక్తి పైకి కనిపించే వ్యక్తి, రెండో వ్యక్తి లోపల ఉంటాడు. ప్రతి ఒక్కరిని తట్టి లేపితే ప్రతి వ్యక్తికి రెండో మనిషి కనపడతాడు, పరిస్థితులను బట్టి కనపడతాడు. ఆ పరిస్థితులను బట్టి కనపడే వ్యక్తి మంచి వ్యక్తా చెడ్డ వ్యక్తా అది గుర్తు పెట్టుకుని సమస్య పరిష్కరించుకునేటప్పుడు మనకేదైనా ఆవేశాలు ఉంటే ఆ వ్యక్తిని కూర్చోమని చెప్పి లోపలే పెట్టేసి పరిష్కరించుకునే విధంగా మంచి వ్యక్తిని బయటికి తీయండి. అంటే మనలో ఉండే మంచితనాన్ని బయటికి తీసుకోండి. పక్కవాడు రోజు పొద్దున్న లేస్తే మనం చూడాలా, వాడి ముఖం మనం చూడాలా, మన ముఖం వాడు చూసుకోవాలా. ఇద్దరికి సంబంధం ఉండే వ్యక్తులే, ఒక ఊరు వ్యక్తులే, కానీ ఎందుకో పరిస్థితుల ప్రభావం వల్ల వచ్చింది. అంచేత ఆ మంచి మంచి మనిషిని బయటికి తీసి ఆ సమస్య పరిష్కారానికి మీరు దోహదం చేసుకున్నట్టయితే ఆ చాలా మందికి ఈ పరిష్కారం అనేటువంటిది ఒక రాజీ మార్గంగా, రాచ మార్గం కింద ఉపయోగపడుతుంది. రాజీ మార్గం అంటే రాచ మార్గం అంటే ఇద్దరు ప్రతి కేసులో కూడా ఇద్దరు ఓడటం గెలవటం అనేది రెండు ఉంటది. కానీ ఇక్కడ రాజీ పడితే ఎవరు ఓడిపోవడం అనేది ఉండదు, ఇద్దరు గెలిచినట్టే లెక్క. దాన్ని గమనించుకున్నట్లయితే ఇద్దరు మీసం తిప్పుకుంటే వెళ్ళొచ్చు ఇంటికి. అంచేత రాజీ మార్గం అనేటటువంటిది రాజమార్గంగా ఎన్నుకుని ఈ కేసుల పరిష్కారంలో ఈరోజు మీ అందరి సహకారంతో ఈ న్యాయ వ్యవస్థ నిర్వహించేటటువంటి ఈ లోక్ అదాలత్ను మీరు జయప్రదం చేయాలని కోరుకుంటూ.
ఈ యొక్క కార్యక్రమం అనేది చాలా పండగ వాతావరణం. ఎందుకు చెప్తున్నానంటే చాలా సంతోషమైన విషయం ఇది. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా మీ యొక్క ధనాన్ని, కాలాన్ని వృధా చేసుకుంటూ కోర్టుల చుట్టూ తిరుగుతూ, కేసులు చుట్టూ తిరుగుతూ మీ యొక్క ధనాన్ని వ్యయం చేసుకుంటూ ఈరోజు ఆ యొక్క ముగింపుని ఈరోజు మీరు పూర్తిగా ఆ కేసులు పరిష్కారానికి ఒక మంచి మార్గం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అనేక మంది వారి యొక్క మనోభావాలు, ఇగో అనేది ప్రతి మానవుల్లో ఉంటాయి. ప్రతి ఒక్క వ్యక్తిలో ఇగో అనేది ఉంటుంది, అహం అనేది ఉంటుంది. ఎదుటి వ్యక్తి నాకంటే తక్కువ అని, నేనే గొప్ప అని చెప్పి అనుకోవడం, ఆ విధంగా చిన్న చిన్న తగాదాలు, సార్ చెప్పినట్టు క్షణికావేశంలో ఏదో తొందరపడి చిన్న చిన్న విషయాలు, పొలాల కాడనో లేదంటే ఇంటి హద్దుల కాడనో గొడవలు వేసుకుని సివిల్ కేసులలో, అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి విషయాలు, ఈ ప్రామిసరీ నోట్లు, చెక్కులు ఇవ్వడము, అంటే మనకు అవసరమైనప్పుడు చెక్కులు ఇచ్చి ఆ యొక్క బాకీని తీసుకున్న తర్వాత దాన్ని చెల్లించుకుంటూ పోవడం, ఇవన్నీ ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తూ ఉంటారు. ఈ విధంగా సామాజిక పరంగా, ఆర్థిక పరంగా సమాజంలో అనేక ఇబ్బందులు ప్రతి ఒక్క వ్యక్తి కూడా వారి వారి జీవితాల్లో ఎదురు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క అవకాశం మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారి యొక్క ఆదేశాల మేరకే, వారి యొక్క ఆలోచనల మేరకే ప్రతి రాష్ట్రంలో హైకోర్టు వారి ఆదేశాలు, ప్రతి మండలాల స్థాయిలో మండల న్యాయ సేవ అధికార సంస్థలు ఉన్నాయి. వాటి పరిధిలో ఈనాడు ప్రపంచ దేశం మొత్తం మీద National Lok Adalat అని చెప్పి జాతీయ న్యాయ సేవ అధికార సంస్థ ఈనాడు నిర్వర్తించడం జరుగుతుంది.
పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ చాలామంది ఇరుక్కో ఉంటారు. వాళ్ళు క్షణికావేశంలో చేసిన వాటిని లేదా భవిష్యత్తులో ఇటువంటి రచ్చలు ఇంకా పునరావృతం అవుతాయని చెప్పని వాళ్ళ యొక్క మధ్యలో కాంప్రమైజ్ అనే ఒక పదాన్ని పెట్టి కేసులు రాజీ పడడం అనేది, రాజీ చేయడం అనేది జరుగుతుంది. కేసు రాజీ అయిపోయాము, ఈరోజు మనం ఒకరిని కొట్టాము, సరే lokadalath అనేది ఒకటి ఉంది, రాజకీయంగా తీసుకువచ్చి కాంప్రమైజ్ అయిపోదాము అంటే కుదరదు. అలాంటిది అలాంటి సంఘటన ఇంకొకసారి పునరావృతం అవ్వకుండా చూసేదే National Lok Adalat డే అనేది. ఇప్పుడు ఒకరిని కొట్టాము, రాజీ అయిపోయాంలే, మనం ఇంకొకరిని ఎవరినైనా కొట్టచ్చు, మళ్ళీ మనం రాజీ చేసుకోవచ్చు, సో మనం ఈ విధంగా తప్పు చేసాంలే మళ్ళీ రాజీ అయిపోవచ్చు, మళ్ళీ రేపు ఇంకో తప్పు చేయొచ్చు అనేది కాదు. అందుకనే ఆ కాంప్రమైజ్ అనే పదాన్ని కూడా న్యాయమూర్తులు ముందరగా తీసుకోవచ్చున్నారు. కాబట్టి భార్యాభర్తల కేసులు కానీ, చెక్కు కేసులు కానీ, సార్ చెప్పినట్టు విధిలేని పరిస్థితుల్లో తీసుకున్న డబ్బులకి ప్రామిసరీ నోటు కేసులు కానీ రాజీ పడి రాజీ పడి సర్దుకోపోవడానికి అది న్యాయమూర్తుల ముందు జరిగేదానికే ఈ యొక్క కార్యక్రమం అనేది రూపొందించింది. అంతేగాని ఈ యొక్క తప్పులు భవిష్యత్తులో ఎప్పుడు చేయకూడదని చెప్పని, మీకు ఎప్పుడు కోర్టుకు రాకూడదని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇక్కడ కొన్ని విషయాలు మీరు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో National Lok Adalat జరుగుతున్నాయి. భారతదేశం అంతా ఈరోజు National Lok Adalat జరుగుతున్నాయి. కొన్ని వేల కేసులు వాలంటరీగా, అంటే ఎవరు బలవంతం పెట్టకుండా వాళ్ళు వాళ్ళు వచ్చి ఆ కేసులు రాజీ చేయటం జరుగుతుంది. ఈ విషయంలో ఏ కేసులు రాజీ అవుతాయి అంటే Criminal cases, Civil cases రెండు రాజీ చేసుకోవచ్చు. ఒకటి Criminal కేసుల్లో ఏదైతే చట్టపరంగా రాజీ కుదుర్చు కుదుర్చుకోవచ్చో చట్టపరంగా అవి కుదుర్చుకోవచ్చు. ఏదైతే మ్యాజిస్ట్రేట్ గారి కన్సెంట్తో వారి యొక్క ఇదితో చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు. అట్లాగే చెప్పారు మా సహోదరులు, చెక్ కేసెస్, మ్యాట్రిమోనియల్ కేసెస్ కొన్ని మెయింటెనెన్స్ అట్లా చేసుకోవచ్చు. కానీ చేసుకునేటప్పుడు ఒకటి అర్థం చేసుకోవాలా, ఈ కేసు చేసుకుని రాజీ అంటే ఒక అవార్డు ఇష్యూ చేస్తారు. ఈ కోర్టులో ఒక అవార్డు ఇష్యూ అవుతుంది. జనరల్ గా మనం ఏం చేస్తామంటే మా పెద్దవాళ్ళు చేస్తారు, మా విలేజ్ లో చేస్తారు, కేసులు ఉంటాయి ఆడ చేస్తారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకోరు. అక్కడేమంటే రాజకీయంగా జరుగుతాయి. జరిగినవి ఆ కేసు రాజీ అయినా కూడా ఆ ఎక్కడా మీరు రాసుకోరు. కాబట్టి రేపు ఆ పెద్దవాళ్ళు లేకపోతే మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ ముందుకు వస్తుంది అంతే. ఇప్పుడు ఇంటి తగాదా ఉంది, మీరు కేసు వేసుకోరు, అక్కడ ఏదో రాజకీయంగా జరుగుతుంది, అక్కడ స్తబ్దతగా ఉంటుంది. రేపొద్దున రాజకీయం మారిపోతుంది, మళ్ళీ సమస్య ముందుకు వస్తుంది, అవునా కాదా? కానీ అదే సమస్య ఒక కేసు ద్వారా వచ్చి కోర్టులో రాసుకుంటే కోర్టులో అవార్డు రూపేణా ఒక అవార్డు ఇస్తారు. ఆ అవార్డుకి డిక్రీకి అంత ఉన్నంత విలువ ఉంది. ఆ డిక్రీ మళ్ళీ ఛాలెంజ్ చేయడానికి హైకోర్టులో తప్పితే ఎక్కడా ఛాలెంజ్ చేయడానికి ఉండదు. ఎందుకంటే రెండు పార్టీల దగ్గరికి వచ్చి వాళ్ళ వాళ్ళ అంగీకారంతో ఏమైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీకు అర్థమయ్యే అర్థమయ్యే విధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకొని ఇరు పార్టీలు ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ కి మీరు ఆబ్లిగేటెడ్ అంటే దాన్ని పాటించాలి. ఎవరు పాటించకపోయినా మళ్ళీ కేసు ముందుకు వస్తుంది.
మీరు మీరు ముందుకొచ్చి టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటున్నారు కాబట్టి మీకు ఆ ఈగోలు అహంకారాలు ఉండవు. మనకి మంచి సమాజం, మనం మంచి సమాజంలో ఉండాలి అంటే ఈ మార్గమే మనం ఎంచుకోవాలి. కోర్టులో కేసు గెలవచ్చు, ఒకళ్ళే గెలుస్తారు కోర్టులో కేసు వేస్తే, న్యాయవాది ఒకళ్ళే గెలుస్తారు, పార్టీ ఒకళ్ళు గెలుస్తారు. కానీ సమాజంలో వాళ్ళకి వాళ్ళకి జీవితాంతరం వాళ్ళు వాళ్ళు తగాదా పడతానే ఉంటారు. వాడు నా మీద కోర్టు కేసు గెలిచినాడు రా, మళ్ళీ అప్పీలు పోదాం రా, వాడు అప్పీలు పోయినాడు మళ్ళీ నేను అప్పీలు పోతాను రా. దీంట్లో ఎంత సమయం విలువ పోతుంది, ఎంత సమయం పోతుంది? జీవితంలో డబ్బు కన్నా సమయం విలువ ఎక్కువ. ఒక సంవత్సరం పోయింది అంటే మళ్ళీ ఆ సంవత్సరం వయసు తెచ్చుకోవాలంటే చాలా కష్టం. కోర్టులో కొట్టుకోండి, కొట్టుకోదంటే కోర్టు చేయలేక ఇది చేయటంలా, న్యాయవాదులు కేసు చేయలేక ఇది చేయటంలా. కానీ మీ జీవితాల్లో మీ జీవితాల్లో ఒక మంచి ఉద్దేశంతో మీరు ముందుకొస్తే సమాజం బాగుంటుంది, సమాజంలో ఈర్ష్య ద్వేషాలు తగ్గుతాయి, మీ మధ్య ఉండే తగాదాలు మీరు మీరే రాజీ చేసుకుంటారు. కోర్టులో జడ్జి చెప్పిన తీర్పుతో రాజీ అయ్యే కొన్ని తీర్పులు వస్తే ఆ తీర్పులు ఈ మనస్పర్ధలు ఇంకా ఎక్కువ క్రియేట్ చేస్తున్నాయి అనే సందర్భంలో మీరు మీరు కుదుర్చుకోండి. కానీ ఒకటే చెప్తున్నా, ఏదైతే అవార్డు రాసుకుంటున్నారో ఆ అవార్డు చదవండి, ఆ అవార్డు మీకు అర్థమయ్యే విధంగా ఉందో లేదో చూసుకోండి, ఆ అవార్డుని పాటించండి. ఆ అవార్డుకి డిగ్రీకి ఉన్నంత ఉన్నత స్థానం ఉంది. అది ఛాలెంజ్ చేయాలంటే హైకోర్టు దాకా వెళ్ళాలా. ఆ అవార్డుని ఎవరైనా సరే పాటించకపోతే వాళ్ళ మీద తిరిగి కేసు వస్తుంది. మళ్ళీ క్రిమినల్ కేసులు అయితే మా సెక్రటరీ గారు చెప్పారు, మేము రాజీ పడిపోతున్నాము, మళ్ళీ అఫెన్స్ చేయొచ్చు అంటే గుర్తుపెట్టుకోండి, మీ పేర్లు మీ ఫోటోలు అన్ని కోర్టులో ఉంటాయి. తిరిగి ఇంకా అదే నేరం చేస్తే ఇంతకుముందు నేరం చేసినాడా లేదా అనేది లోడటం జరుగుతుంది. ఇంతకుముందు నేరం చేసింది మళ్ళీ అదే నేరానికి వస్తే ఏమవుతుంది? పాత నేరాలు ఆల్రెడీ ఉంటాయి, అట్లనే వస్తున్నాయి రౌడీ షీట్లన్నీ. గుర్తుపెట్టుకోండి, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి అంటే, మన పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలి అంటే మనము పేరెంట్స్గా కూడా ఆ బాధ్యత తీసుకొని, వాళ్ళు ఏమంటున్నారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ నాన్న పేరేంటి, ఏమన్నా కేసులు ఉన్నాయా, మీరు ఏమన్నా పోలీస్ స్టేషన్లో సంతకాలు చేయాలా అనేది కూడా ప్రైవేట్ కంపెనీలు కూడా తీసుకుంటున్నాయి. కాబట్టి మనము మన మన బ్యాక్గ్రౌండ్ మనం పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగకుండా మనకున్న సమస్యని మనమే దగ్గరుండి రాజీ చేసుకొని బయట పడిపోయేసి మనం బయట ప్రపంచంలో ఈ పోలీస్ స్టేషన్లు కోర్టులో సమయం వృధా చేయకుండా అదే సమయం మన పిల్లలకి ఇస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇది అర్థం చేసుకొని జాగ్రత్తగా అవార్డులు రాసుకోండి. రాజీ మార్గమే రాజ మార్గం అని అందరూ చెప్పారు. ఇది దేశ దేశమంతా ఇదే జరుగుతుంది. మీరు దగ్గరుండి రాయిపించుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మేరకు ఈరోజు మనం ఇక్కడ NATIONAL LOK ADALAT కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. చిన్న చిన్న విషయాలకు గొడవలు పడి కోర్టు దాకా కేసులు పెట్టుకొని కోర్టు దాకా వచ్చి కోర్టులో వాళ్ళ అమూల్యమైన విలువైన సమయాన్ని, అమూల్యమైన డబ్బుని, అదేవిధంగా కోర్టు వారి సమయాన్ని కూడా వృధా చేసేదానికి కారణం అవుతున్నారు పరోక్షంగా. ఇవన్నీ ఒక చిన్న పరిష్కార మార్గము, అంటే ఎంత పెద్ద సమస్య అయినా కూడా చిన్న పరిష్కారంతో ఇదవుద్ది. అది రాజీ మార్గం అనేది రా రాజమార్గంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి మీరందరూ వచ్చి దాన్ని కక్షిదారులందరూ ఒక కాంప్రమైజ్ దీనిలో తీసుకొని ఇది కావాలని చెప్పి కోరుకుంటూ నమస్తే.
త్రీ మంత్స్కి ఇక్కడ నేషనల్ లోక్ అదాలత్ మన మేజిస్ట్రేట్ కోర్టులో జరుగుతూ ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. మామూలుగా అయితే కోర్టుల చుట్టూ తిరిగేది వ్యయ ప్రసా వ్యయ ప్రయాసాలతో కూడుకుంటా ఉంటుంది అనమాట. లాయర్ల చుట్టూ తిరగటము, మీ కేసులు మాది కేసు ఏమైంది ఏంది అని చెప్పేసి అడగటము, పోలీస్ స్టేషను కోర్టు అనేది ఒక అవినాభావ సంబంధం ఉన్న రిలేషన్ అనమాట. కానీ మీరు ప్రతి ఒక్కళ్ళు కేసుల్లో కావాలని చెప్పేసి అని మీరు రావాలి, ఇరుక్కోవాలని చెప్పేసి అని మీరు అనుకోరు. కానీ మీ సిచ్యువేషన్స్, మీ పరిస్థితులు తగినట్టు ఆ సంబంధం లేని కేసుల్లో కూడా మీరు ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఇక్కడికి ఏ అయితే కేసులు రాజీకి వస్తాయో ఆ కేసులు ప్రతి ఒక్కళ్ళు ఈ లోక్ అదాలత్ని వినియోగించుకొని ప్రతి ఒక్కళ్ళు దానికి ఇంకా కట్టుబడి ఉండి మళ్ళా ఫర్దర్గా ఇక్కడ ఒప్పుకొని పోయి మళ్ళా వేరే విధంగా క్రైమ్ చేయటం కానీ, లేకపోతే దీన్ని మించిన క్రైమ్ చేయటం కానీ అట్లా జరగకుండా అంతా చదువుకొని ఆ పరిష్కార రాజీ మార్గంలో వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు రాజీ కుదుర్చుకొని ఆ ఈ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి అని నా మనవి.
కోపంలోనో క్షణికావేశంలోనో మనము పక్కన వాళ్ళతో గొడవ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఆ ఒక్క పది నిమిషాల కోసం మనము కొన్ని సంవత్సరాల పాటు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి. బట్ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం పంతాలకి పట్టింపులకు పోతుంటాం. ఆ మనం ఎంత అంటే వాళ్ళెంత, వాళ్ళెంత అంటే మనం ఎంత, మనకి మనమేం తక్కువ అన్నట్లుగా మనం బిహేవ్ చేస్తూ ఉంటాం ఆ సిచ్యువేషన్లో. అది మన వరకు బాగానే ఉంటుందండి. తర్వాత మన పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చేళ్ళకి మీ మధ్య ఉన్న ఆ గొడవలు కంటిన్యూ అవుతూ ఉంటాయి, వాళ్ళకి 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 అట్లా. కాబట్టి మనం ఏదో మనం చేసిన మిస్టేక్ వల్ల మన పిల్లలు వాళ్ళు కూడా సఫర్ అవ్వకూడదు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అండి. ఈ ఇక్కడ రాజీపడ్డ కేసులన్నీ కూడా మీకు అవార్డు రూపంలో ఒక అవార్డు కాపీ ఇస్తారు. దాన్ని జాగ్రత్తగా పెట్టుకుంటే ఫ్యూచర్లో మళ్ళీ మీకు అదే సమస్యలు రాకుండా ఉంటాయి. Criminal కేసులకు వచ్చేళ్ళకి ఆ కేసులు ఉండటం వల్ల మనకి ఉద్యోగాల విషయంలో కొంచెం ఇబ్బందిగా ఎదురవుతాయండి. మనకి ఉద్యోగం అప్పుడు వెరిఫికేషన్ చేస్తారు. ఆ వెరిఫికేషన్లో మన మీద ఏమన్నా పోలీస్ కేసులు ఉన్నా లేదా ఇంకో కేసులున్నా మనకి జాబ్స్ రావండి. కాబట్టి అలాంటి కేసులు కూడా ఇక్కడ రాజీ పడ్డారంటే మీకు ఫ్యూచర్లో ఉద్యోగ విషయాల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కోర్టులో కానీ ఒక కేసు కానీ జరిగితే ఉన్న ఇద్దరు పార్టీల్లో ఒక పార్టీ మాత్రమే కేసు విన్ అవుతారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇద్దరు కూడా రాజీ పడతారు కాబట్టి ఇద్దరు కూడా ఈక్వల్గా అంటే సమానంగా గెలిచినట్టు కేసు.
కాబట్టి ద్వేషాలకి పట్టింపులకు పోకుండా ఈ రోజుతో మీకున్న సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టేసి, అంటే ఈ రోజుతో ఆ సమస్యకి ఎండ్ పెట్టేసేసి రేపటి నుంచి మళ్ళీ మీరు మీరు కూడా హ్యాపీగా ఉంటూ మళ్ళీ గొడవలు పెట్టుకోకుండా, అదేవిధంగా మీ పే మీ పిల్లలకి ఇటువంటి గొడవల్ని అంటే తెలియజేయకుండా, ఒక డే ఒక రోజు కోర్టుకు వచ్చామంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కోర్టులోనే కూర్చోవాలండి. మీరు చూస్తుంటారు, సాక్ష్యం చెప్పడానికి వచ్చినప్పుడు ఉదయం పది గంటలకు వస్తాము, సాయంత్రం ఐదు గంటల దాకా వెయిట్ చేస్తూ ఉంటాం. అలా ఎన్ని డేస్ మనం వెయిట్ చేస్తూ ఉంటాం మన కేసు వచ్చినప్పుడు? ఆ వెయిట్ చేసేది ఏదో ఒక పది నిమిషాలు మనము కోపతాపాలు వదిలేసేసి పక్కన వాళ్ళతో రాజీ పడి ఆ సమస్యని పరిష్కరించుకొని మనకు రావాల్సిన భాగ భూభాగంలో ఏదో కొంత మనకు రావాలి, కొంత పక్కన వాళ్ళకి రావాలనుకోండి, అవి సర్దుకొని కూర్చొని మాట్లాడుకొని ఆ సమస్యకి అంతటితో పరిష్కారం చేసుకుంటే, ఇలా కోర్టు చుట్టూ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా వెయిట్ చేస్తూ అలా కొన్ని సంవత్సరాల పాటు కూర్చో కూర్చొని ఉండాల్సి వస్తుంది. అట్లా కూర్చున్న ఇద్దరిలో ఒకరు మాత్రమే కేసు గెలుస్తారండి, రెండో వాళ్ళు ఎట్లా ఓడిపోతారు. కాబట్టి అలాంటి వాటికి మనము ఈ రోజుతో సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టేసి రేపటి నుంచి ఇంకా ఆ సమస్యని మళ్ళీ మనం గుర్తు తెచ్చుకోకుండా పక్కన వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ మన పిల్లలకు కూడా మనం ఏంటంటే ఇలాంటివి నేర్పించకూడదు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ
నిమ్మల వెంకయ్య.
మొత్తం రాజావాలండి. కేసు రాజీ పడుతున్నారా?
నోటితో చెప్పండి.
వెంకయ్య, ఇలాంటి కేసులు ఇంకోసారి ఇలాంటి చే తప్పులు చేయకండి. ఇక నుంచి ఇద్దరు కూడా పాత విషయాలు మనుషులో పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి.
దీన్ని మనసులోంచి తీసేసుకోండి, షేకండ్ ఇచ్చుకోండి ఒకళ్ళొకళ్ళు, షేకండ్ ఇచ్చుకోండి ఒకళ్ళొకళ్ళు.
రేపటి అది రేపటి నుంచి కూడా ఇంకా అది
ఇంక రేపు నుంచి కొత్త జీవితంగా ఉండాలా, మళ్ళీ ఇయే రాకూడదు.
పాత విషయాలన్నీ కూడా మర్చిపోండి, హ్యాపీగా ఉండండి.